విశాఖ మాజీ ఎంపీ ఎంవివి సత్యనారాయణకు ఛాలెంజ్ విసిరిన ఎమ్మెల్యే వంశీ యాదవ్. ఒక్కసారి ఓటమికే పారిపోవటం కాదు, వచ్చి నిలబడి పోరాడు. రాజకీయాలు అంటే గెలిపే కాదు, ఓటమి ఉంటుంది. నిన్ను నమ్ముకొని రొమ్ము విరుచుకొని తిరిగే నోళ్లను అర్ధాంతరంగా వదిలేయటం నాయకుడు లక్షణం కాదు. ముప్పై ఏళ్లు రాజకీయాల్లో ఉంటానని చెప్పిన కామరాజు నీ గొప్పలు ఎక్కడికి పోయాయి? తూర్పు నియోజకవర్గంలో నిలబడి రాజకీయ తూర్పు నియోజకవర్గంలో నిలబడి రాజకీయాలు చేయమని పిలుస్తున్నాను. రా ముందుకి. ప్రజల కష్ట సుఖాలలో ఉన్నవారే నిజమైన నాయకులుగా కీర్తించబడతారు. ఒకసారి ఓటమికే తోక ముడిచి పారిపోవటం ఎంతవరకు సబబు? ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ప్రజాక్షేత్రంలో ప్రజా ప్రజలతో మమేకమై పోరాటం చేయాలి. మీరు పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడే పార్టీ జెండా మోయాలి. పార్టీ అధికారం ఉన్నప్పుడు చాలా వరకు దోచుకున్నావు కదా. ఏయు మాజీ వీసీ అరాచకాలపై విచారణ ఎక్కడికి పోలేదు.
ముఖ్యంగా ముప్పై తారీఖున విశాఖపట్నం సిటీ అంతా కూడా ప్లాంటేషన్ చేస్తాం. ముఖ్యంగా సౌత్ నియోజకవర్గంలో సుమారు ఐదు వేల మొక్కల్ని నాటుతున్నాం. ఆ ప్రాంతం అంతా కూడా కాలుష్యం ఉంటుంది కాబట్టి దానికి అటు అటవీ శాఖ కానీ ముఖ్యంగా పోర్టు వాళ్ళు పూర్తిగా సహకరిస్తూ ఉన్నారు. ఆ ప్రాంతాన్ని అంతా కూడా గ్రీనరీ చేయాలని చైర్మన్ గారికి ఆ టీం అందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. మొత్తం ఉదయాన్నే స్టార్ట్ అయ్యి సౌత్ నియోజకవర్గం అంతా కూడా మొక్కలు ప్రతి వార్డులో కూడా మొక్కలు నాటే కార్యక్రమం చేస్తాం. అలాగే అన్ని నియోజకవర్గాల్లో కూడా మొక్కలు నాటుతాం. పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాల కోసం ఈ ప్రజలకు ఆయన ఏం చేయాలని కోరుకుంటున్నారో అదే బాటలో జన సైనికులు అందరం కూడా నడవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాం. ముప్పై ఒకటి మార్నింగ్ ఏడు గంటలకి ఆర్కే బీచ్లో బీచ్ క్లీనింగ్ చేస్తాం. అంతా జన సైనికులు అందరూ సిటీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆ కార్యక్రమంలో పాల్గొంటారు. ఆ తర్వాత సెప్టెంబర్ ఫస్ట్ ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఎనిమిది గంటల వరకు కూడా పార్టీ ఆఫీసులోనే మేము అందరం, నా ముఖ్య నాయకులు అందరం ఉంటాం. ఇక్కడ బ్లడ్ డొనేషన్ క్యాంపు కంటిన్యూగా రన్ అవుతూ ఉంది మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు. అలాగే పార్టీలో జాయినింగ్స్ కూడా ఉన్నాయి చాలా. ఆ జాయినింగ్స్ అన్నీ కూడా అదే రోజున ఇక్కడే జాయినింగ్స్ కూడా అన్నీ కూడా పెడతాం. ఆ రోజు ఉదయం నుంచి సాయంత్రం కూడా నాయకులు అందరం కూడా ఇదే ఆఫీసులో అందుబాటులో ఉంటాం. ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే ఈ రాష్ట్రంలో బ్లడ్ కొరతతో ఇబ్బంది పడుతున్నారో ప్రతి ఒక్కరికి కూడా బ్లడ్ ఇచ్చే విధంగా జన సైనికులు అందరూ కూడా బ్లడ్ ఇస్తూ ఉన్నారు.